హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఇవాళ సండే స్పెషల్ అందరికీ.
ఇవన్నీ కనపడుతున్నాయా? ఇవన్నీ కనపడుతున్నాయా?
ఆహా, ఏం కనపడట్లేదు.
చూస్తాను తర్వాత.
ఇవాళ సండే స్పెషల్ కదండి, ఏదైనా ఆఫర్ ఇద్దామని శారీస్ వీడియో చేస్తున్నాను. ఇది టస్సర్ అండి. టస్సర్లో కూడా మనం మొన్నటిదాకా 750 అలా ఇచ్చాం కదా, వాటిల్లోనే ఇప్పుడు ఇంకొంచెం ఉన్నాయండి. అది క్లియరెన్స్ సేల్ చేద్దామని చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్కి ఇలా వర్క్ ఇచ్చాడు. ఇదంతా కూడా వర్క్ అండి. శారీ మొత్తం కలంకారీ డిజైన్ ఇస్తాడు. ఇట్లా వర్క్ వస్తుందండి. ఓకేనా? కింద బార్డర్ వస్తుంది. ఇలా బార్డర్ వచ్చి కింద వర్క్ వస్తుంది. ఇదంతా వర్క్ అండి. కింద బార్డర్ ఇలా వస్తుందండి. ఓకే, ఇది ఎందుకని ఫోల్డింగ్ చేస్తున్నారో మనకు తెలీదు. పైనుంచి అలాగే వచ్చిందండి. మళ్ళీ మీ ఇంటికి వచ్చాక ఇలా ఫోల్డింగ్ చేస్తుంది అని అడగద్దు, నేను క్లారిటీగా చెప్తున్నా. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇది పళ్ళు వైపు అండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇంకా చక్కగా
శారీ అయితే బాగుందండి. మంచి తేనె కలర్, సూపర్ ఉంటే సూపర్ ఉంది. తీసేనా?
శారీ మొత్తం ఎట్ట కదా వచ్చేది.
ఇది పళ్ళు అండి. ఇది చూసారా, చాలా బాగుందండి. మొత్తం కట్ వర్క్ ఇచ్చాడు. ఇదంతా కాంతా వర్క్ లాగా ఇచ్చాడు. ఇదంతా వర్కే. శారీ మొత్తం కూడా పెసరపచ్చ, చిలకపచ్చ, పెసరపచ్చ కూడా కాదు, చిలకపచ్చ. చిలకపచ్చ శారీకి రాణి కలర్ ఇలా టెంపుల్ కట్ వర్క్ ఇచ్చాడు. బాందీ డిజైను సూపర్ ఉందండి. శారీ కలర్ అంతా చాలా బాగుంది. ఇదే పీసెస్ 750, 800 అలా అమ్మినాయండి. సండే స్పెషల్ ఇవాళ కొంచెమే ఉన్నాయి శారీస్ కూడా. ఇదిగోండి, ఇది బ్లౌజు. ఇదిగోండి, బ్లౌజుకి కూడా హ్యాండ్కి ఇలా వర్క్ ఇచ్చాడండి. ఆఫీస్ వేర్కి అయితే సూపర్ ఉంటుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం మొత్తం కూడా వర్క్ వచ్చిందండి. సూపర్ ఉంది. తీసేనా? పళ్ళు ఇదంతా కూడా వర్కేనండి. ఓకే, టస్సర్ అండి, బాగుంది. టస్సర్లో కూడా సెల్ఫ్ వీవింగ్ లాగా ఇచ్చాడు ఇట్లా గీతలు. శారీ మొత్తం కూడా బాందిని డిజైన్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళులో ఇలా ఫుల్గా వర్క్ ఇచ్చిన శారీ బార్డర్ వచ్చేసరికి ఇలా వర్క్ వస్తుందండి. చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా, క్లాత్ కానీ అంతా బాగుందండి. పార్టీ వేర్ కన్నా మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళాలన్నా, ఊరికి వెళ్ళేటప్పుడైనా ఇలాంటి శారీస్ బాగుంటాయి. ఇది బ్లౌజ్ అండి, మస్తు ఉంది కదా. శారీ మొత్తం కూడా కట్చింగ్ నుంచి ఇలా వర్క్ వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవాళ ఆదివారం యాక్చువల్గా మనం వీడియో పెట్టాం కదా, ఇవాళ ఉన్నానండి. ఒక్కో రోజు సండే ఏదో ఒక ఖరీదు కను అలా వెళ్తూ ఉంటాను. యాక్చువల్గా ఇవాళ కూడా ఫంక్షన్ ఒకటి ఉంటే దానికి హాజరై వస్తున్నాను.
శారీ అయితే చాలా బాగుంది. ఇదిగోండి ఫినిషింగ్ అనేది పై బార్డర్ వచ్చేసరికి అన్ఫినిష్డింగ్, ఈ ఫినిషింగ్ చేయించుకోవాలి అదొకటి. శారీ మొత్తం కూడా ఇలా అద్దాలతో వస్తుంది. ఇదంతా అద్దమే. ఓకే, రేక్ అద్దం అనమాట. అద్దం అంటే బరువు ఉంటుందేమో అనుకుంటారేమో, రేక్ అద్దమే. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. ఇది లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుందండి. మీరు ఇది లాంగ్ ఫ్రాక్ అయినా సెట్ చేసుకోవచ్చు, కానీ శారీ కూడా బాగుంటుందండి. ఇది అంటే ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు కదా, బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. ఇలా బాందీ డిజైన్ గీతలాగా ఇచ్చాడు. బ్లౌజ్ చూసారా, ఇది 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇవాళ సండే స్పెషల్ ఏంటి అంటే ఇదేనండి. ఇది బ్లౌజ్ అండి.
బ్లాక్.
శారీ మొత్తం కూడా ఇలా డిజిటల్ డిజైన్ వచ్చి ఇలా వర్క్ వచ్చింది. కింద బోర్డర్ అంతా కూడా బాగుందండి. చీర అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. క్లియరెన్స్ సేల్ పెడదామని పెట్టడమే. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవేమీ డ్యామేజ్ ఏం పెద్ద ఎక్కడా తగలలేదు, కానీ శారీ ఓపెన్ చేసే చూపిస్తున్నానండి. ఏదైనా ఉంటే మాత్రం చెప్తాను. పళ్ళు, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇదండి కట్చింగ్ నుంచి ఇలా వస్తుందండి వర్క్, అది పళ్ళు వైపు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ ఇది వచ్చేసరికి 650 అండి. అవన్నీ 550, ఇది 650 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి క్లియరెన్స్ సేల్ చేయాలని తీసేనా. పళ్ళు చాలా బాగుంటుందండి శారీ కడితే. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆనియన్ పింక్లో మనకి ఇలా బార్డర్ వస్తుంది. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. ఇవి టస్సర్ అండి. ఎన్ని పీసెస్ అమ్మానోనండి ఇవి మాత్రం. ఓకే, శారీ అయితే సూపర్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజు 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి. మొత్తం శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ ఇలా వచ్చింది. ఇది 2 డేస్ బ్యాక్ కూడా 750 అమ్మామండి. కొంచెమే ఉన్నాయి, వేరే వచ్చాయి. మరి ఇవి అంటే 750కి అవి పెట్టాలి కదా. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. తీసే.
ఇదంతా కాంతా వర్క్. ఇక్కడ వచ్చింది చూడండి కాంతా వర్క్. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. కింద బోర్డర్ వచ్చేసరికి కాంతా వర్క్ ఇస్తాడు. క్లాత్ అయితే బాగుంది. ఒక రకమైన తేనె కలర్ అండి ఇది. బంచెస్ అయితే ఇలా వస్తాయి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. తీసే అది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
పైన ఫినిషింగ్ రాదు.
ఇది సగం చీర వరకే ఆ కాంతా వర్క్ ఇచ్చాడండి. సగం చీర మొత్తం కూడా ప్లెయినే ఇచ్చేసాడు. ఇది బ్లౌజ్ అండి. ఓకే, 550 ఫ్రీ షిప్పింగ్ అండి.
పైన వర్క్ రాదు.
పైనంతా ఫినిషింగు ఇదిగోండి ఇలా వచ్చింది. 550 అండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. తీసేనా
దీంట్లో అది కాదు కదా.
సో పర్లేదు, తీసాంగా పెట్టు, అడుగుతారు ఇంకా.
తీసా.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. బాగుంటుందండి శారీ కడితే చాలా బాగుంటుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. తీసేనా తీసే.
అది తీసావుమా?
సేమ్ బిస్కెట్ కలర్.
అవి తీమా.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, చాలా బాగుంది. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.